అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian. HomeCookingTeluguకి స్వాగతం. ఉలవలు మన ఆరోగ్యానికి చాలా మంచివి. ఇది వరకు నేను కొన్ని రెసిపీస్ చేశాను. ఈ రోజు ఉలవలతో ఒక మంచి rice recipe చూడబోతున్నాం. ఇది ఒక వన్ పాట్ డిష్, చాలా రుచిగా ఉంటుంది. సో రండి ఎలా చేయాలో చూద్దాం. ఈ రెసిపీకి అర కప్ అంత ఉలవలు తీసుకున్నాను. ఇది one twenty five M L cup measurement. ఉలవల్ని శుభ్రంగా కడిగి ఒక ఎనిమిది గంటల పాటు కానీ రాత్రి మొత్తం కానీ నానబెట్టాలి. మీరు కనుక ఈ రెసిపీ లంచ్ బాక్స్లోకి చేయాలనుకుంటే ఉలవల్ని ముందు రోజే రాత్రి నానబెట్టుకోవాలి. ఇంకో గిన్నెలోకి ఒక కప్ అంతా బియ్యం తీసుకోవాలి. ఇది రెండు వందల యాభై ఎంఎల్ కప్ మెజర్మెంట్. బియ్యాన్ని రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి సరిపడా నీళ్లు పోసి ఒక అరగంట పాటు నానబెట్టుకోవాలి. మీరు తప్పకుండా గుర్తు పెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ప్రతి ఒక కప్ బియ్యానికి అరకప్పు ఉలవలు తీసుకోవాలి. ఇప్పుడు కుక్కర్లో ఒక టేబుల్ స్పూన్ నూనె, ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసి నూనె వేడైన తర్వాత ఒక టీ స్పూన్ శనగపప్పు, ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ సోంపు గింజలు వేసి వేయించుకోవాలి. ఆవాలు చిటపటలాడిన తర్వాత సన్నగా తరిగిన రెండు ఉల్లిపాయ ముక్కలు, లైట్గా దంచిన పది వెల్లుల్లి రెబ్బలు, మధ్యలోకి కట్ చేసుకున్న మూడు పచ్చిమిరపకాయలు వేసి ఉల్లిపాయ ముక్కలు మగ్గేంత వరకు కలుపుకోవాలి. ఒక టీ స్పూన్ ఉప్పు, అర టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ కారం, ఒక టీ స్పూన్ జీలకర్ర పొడి, రెండు టీ స్పూన్ల ధనియాల పొడి ఇవన్నీ వేసిన తర్వాత ఉల్లిపాయ ముక్కలతో బాగా కలిసేలా కలుపుకోవాలి. స్పైసెస్ని మీ టేస్ట్కి తగ్గట్టు అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు సన్నగా తరిగిన మూడు టొమాటోలు వేసి మొత్తం బాగా కలిసేలా కలుపుకోవాలి. టొమాటో ముక్కలు కాస్త మగ్గిన తర్వాత నానబెట్టుకున్న ఉలవలు వేసి మసాలా మొత్తం ఉలవలకు పట్టేలా కలుపుకోవాలి. ఇప్పుడు కొద్దిగా కరివేపాకులు, తరిగిన కొత్తిమీర వేసి కలుపుకోవాలి. ఈ పాయింట్లో మూడు కప్పుల నీళ్లు పోసి నీళ్లు కాస్త మరిగించుకోవాలి. ఒకసారి ఉప్పు చూసుకొని కావాలంటే ఇంకా కొద్దిగా వేసుకోవచ్చు. ఇప్పుడు నానబెట్టిన బియ్యం వేసి ఒక్కసారి బాగా కలుపుకోవాలి. మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక రెండు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. పది నిమిషాల తర్వాత కుక్కర్ తెరిచి చూస్తే చూడండి రైస్ ఎంత పర్ఫెక్ట్గా ఉడికిందో. చాలా మంచి వాసన వస్తుంది. బ్రహ్మాండమైన ఒక rice recipe అండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఉలవల రైస్ని ఏదైనా సైడ్ డిష్తో కానీ, రైతాతో కానీ, ఏదైనా పచ్చడి కానీ, అప్పడాలతో కానీ సర్వ్ చేసుకోవచ్చు. ఈ ఉలవల రైస్ ఒక మంచి lunch box recipe అని చెప్పచ్చు. మీకు ఈ ఉలవల recipe నచ్చితే డిస్క్రిప్షన్లో ఇచ్చిన ulavala chutney, దోశ రెసిపీ కూడా ఒకసారి ట్రై చేయండి. తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేసి మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి.
The second edition of the Home Cooking Book is now available on Amazon as well as on shop dot home cooking show dot in.